Hi hello welcome back to my channel MPvlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈవినింగ్ స్నాక్స్గా ఇలా ఒకసారి సొరకాయ అప్పాలను ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మేము సొరకాయ అప్పలు అంటాము లేదా సొరకాయ గారెలు అని అంటాము. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ముందుగా నేను ఒక బౌల్లోకి 2 స్పూన్ల శనగపప్పుని అండ్ అలాగే ఇంకొక బౌల్లో 2 స్పూన్ల పెసరపప్పుని తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ పోసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇవి నానేలోపు మనము సొరకాయ తురిమి పెట్టుకుందాము. ఇక్కడ నేను లేతగా ఉన్న సొరకాయని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి పైన పొట్టు తీసి సన్నగా తురుముకోవాలి. ఇలా తురిమిన సొరకాయ ఒక కప్పు వరకు అయింది. అంటే నేను ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి నేను మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. దీంట్లో ఎండు కారం ఏమీ వేయను, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేస్తాను. పచ్చిమిరపకాయలు వేసాక కొంచెం అల్లం ముక్కలు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకోవాలి. ఇలాంటి బౌల్ అయితే మనకి పిండి కలపడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ తురుముని వేయాలి. తర్వాత నానబెట్టిన శనగపప్పు అండ్ పెసరపప్పును కూడా ఇందులో వేయాలి. వీటితో పాటు మనం మిక్సీ పట్టిన పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ని కూడా ఇందులో వేయాలి. తర్వాత ఇందులో సన్నగా తురిమిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీరను కూడా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర అండ్ రుచికి సరిపడా ఉప్పును కూడా వేయాలి. ఇప్పుడు వీటి అన్నిటినీ కలపాలి. ఇలా కలపడం వల్ల సొరకాయలో ఉన్న వాటరు, ఉల్లిపాయలలో ఉన్న వాటరు బయటకు వస్తుంది. ఆ వాటర్తోనే మనం పిండిని కలుపుతాము, ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయము. ఇలా ఒక 5 నిమిషాల పాటు కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండిని వేయాలి. మనం కప్పు సొరకాయ తురుము తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు బియ్యం పిండి అనేది కప్పున్నర పడుతుంది. ఇలా బియ్యం పిండి వేసాక మనం ఎలా అయితే చపాతీ పిండిని కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. మీరు ఇలా పిండిని కలపడానికి వాటర్ కావాల్సి వస్తే కలుపుకోవచ్చు. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఈలోపు డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ని హీట్ చేద్దాము. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా చేయాలి.
ఇలా పిండినంతా ముద్దల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దలను ఒత్తడానికి మన దగ్గర ఇలాంటి ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకోవాలి. ఒక ఆయిల్ ప్యాకెట్ని ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇలా ఆయిల్ ప్యాకెట్ తీసుకొని మనం ఇందాక చేసి పెట్టుకున్న పిండి ముద్దలను తీసుకొని ఇలా రౌండ్గా వెడల్పుగా ఒత్తాలి. పిండి ముద్దలన్నింటినీ ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా మీకు చేతులతో చేయడం రాకపోతే మీ దగ్గర పూరి ప్రెస్ ఉంటే పూరి ప్రెస్తో అయినా చేయొచ్చు. ఇలా చేసిన వాటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ మనం వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఇవి డీప్ ఫ్రై అవ్వడానికి 2 నిమిషాల టైం పడుతుంది. ఇలా ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దలను అన్నిటిని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా 10 మినిట్స్లో మన సొరకాయ అప్పలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.